ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ముందుగా అధ్యక్ష, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఐదు సంవత్సరాలలో ఈ ఐదు సంవత్సరాలలో అధ్యక్ష మనం ఎదుర్కొన్న సవాళ్ళను ఒకసారి గమనిస్తే అధ్యక్ష, ఎందుకనంటే అధ్యక్ష మనం అధికారంలోకి వచ్చే టయానికల్లా ఒక జటిలమైన పరిస్థితుల మధ్య అధికారంలోకి వచ్చినాం. అధికారంలోకి వచ్చిన తర్వాత అధ్యక్ష మనం ఎదుర్కొన్న సవాళ్ళు అధ్యక్ష బహుశా ఎప్పుడూ కూడా ఊహించని విధంగా జరిగాయి. రాష్ట్ర ఆదాయాలు తగ్గడం, అనుకోకుండా ఖర్చులు పెరగడం, కోవిడ్ మహమ్మారి అనేది ఎప్పుడూ కూడా దేశంలో కూడా ఎప్పుడూ కూడా నాకు తెలిసినంత వరకు, నాకు ఊహన్నంత ఊహ ఊహకు తెలిసినంత వరకు ఇటువంటి పరిస్థితులు ఏదైనా ఉంటాయన్నది కూడా ఊహించలేదు. మామూలుగా రాష్ట్ర ఆదాయాలు ఎప్పుడూ కూడా ఈ సంవత్సరం రాష్ట్ర ఆదాయం ఎంత ఉంటే మరుసటి సంవత్సరం వచ్చేసరికి ఆ రాష్ట్ర ఆదాయం ఒక పది పర్సెంటో పదహైదు పర్సెంటో పెరిగే పరిస్థితులే ఉంటాయి తప్ప ఎప్పుడూ కూడా రాష్ట్ర ఆదాయం ఇట్లా ఇంతుంటే నెక్స్ట్ సంవత్సరంకి వచ్చేసరికి రివర్స్ తగ్గడము అన్నది ఎప్పుడూ కూడా చూడలేదు అధ్యక్ష. అటువంటి విచిత్రమైన పరిస్థితులు చూసాం. కోవిడ్ మహమ్మారి దానివల్ల అనూహ్యంగా కొన్ని కొన్ని ఖర్చులు ప్రజల ఆరోగ్యపరంగా అయితేనేమి, ప్రజలను ఆదుకునే విషయంలో అయితేనేమి, కొన్ని కొన్ని ఖర్చులు అనూహ్యంగా పెట్టాల్సిన దానికన్నా ఊహించిన దానికన్నా కూడా ఖర్చులు పెరిగిపోయిన పరిస్థితులు కూడా గమనించిన పరిస్థితులు గమనించాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష గమనించినట్లయితే అధ్యక్ష ఈ ఐదు సంవత్సరాలలో ఇంకా అనూహ్యమైన పరిస్థితులు ఏం చూసామని అంటే అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చే పన్నుల వాటా అంటే డెవల్యూషన్స్ అంటాం.
Joint single is part of S C E R nine Asara scheme రుణాలు S R for girls from apply took prompt action in resolving the issues raised by the people.
అంటే రాష్ట్రానికి హక్కుగా కేంద్ర వాళ్ళు కలెక్ట్ చేసిన ట్యాక్సుల గుండా రాష్ట్రానికి రావాల్సిన వాటా, ఈ రాష్ట్రానికి సంబంధించి ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చే ఈ పన్నుల వాటా అంటే ఈ డెవల్యూషన్స్ కూడా అధ్యక్ష మన ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ కనుక గమనించినట్టయితే అధ్యక్ష ఆ డెవల్యూషన్స్ కూడా తగ్గాయి.
Works worth not
అంటే దానికి ముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఉన్న ఐదు సంవత్సరాలతో ఈ ఐదు సంవత్సరాల పరిస్థితి ఏమిటి అని గమనిస్తే కేంద్రం నుంచి రావాల్సిన డెవల్యూషన్స్ కూడా మనక మన రాష్ట్రానికే కాదు అన్ని రాష్ట్రాలకు కూడా రాష్ట్ర రాష్ట్రానికి వచ్చే డెవల్యూషన్స్ కూడా తగ్గిన పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ప్రయాణం చేసిందని కూడా మనం చూడ చూసిన పరిస్థితులు అధ్యక్ష. అధ్యక్ష అదే రకంగా అధ్యక్ష రాష్ట్రానికి అత్యంత కీలకమైన వ్యవసాయము, విద్య, మహిళా సాధికారత, ఇటువంటి రంగాల మీద అధ్యక్ష గత ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్రం మీద దాని ఇంపాక్టు, ప్రజల మీద దాని ఇంపాక్టు ఎంత తీవ్ర స్థాయిలో దాన్ని పడింది అన్నటి అన్న అటువంటి పరిస్థితుల్లో కూడా మనం ప్రయాణం చేస్తూ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలలో ఈ ముందుకు నడపవలసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, ఇక నాలుగోది అధ్యక్ష, రాష్ట్ర విభజన తర్వాత ఇప్పటికీ కూడా అధ్యక్ష మనం ఎదుర్కొంటున్న ఇబ్బందులు మనల్ని ఇప్పటికి కూడా వెనక ఇప్పుడు ఇప్పటికి కూడా మనల్ని వెంటాడుతూ ఉన్న రెవెన్యూ లోటు, ఇవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాలలో అనూహ్య పరిస్థితుల మధ్య ఇటువంటి అన్ని పరిస్థితులను అధిగమించి ఈ ఐదు సంవత్సరాలలో ఒక గొప్ప పాలన చేయగలిగాము అని చెప్పి కూడా గర్వంగా కూడా చెప్పగలుగుతాము అధ్యక్ష. ఇక నేను చెప్పిన ఈ నాలుగు అంశాలకు సంబంధించి అధ్యక్ష ఒకసారి గమనించినట్టే గమనించినట్టే అధ్యక్ష గమనించినట్లే అయితే అధ్యక్ష, కోవిడ్ అధ్యక్ష, ఈ కోవిడ్కి సంబంధించి ఈ కోవిడ్ కారణంగా అధ్యక్ష ఈ రెండు ఆర్థిక సంవత్సరాలు ప్రపంచంతో పాటు మనం కూడా అధ్యక్ష అనేక సవాళ్ళను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. రాష్ట్ర ఆదాయాలు దాదాపుగా అరవై ఆరు వేల కోట్ల రూపాయలు మనం కోల్పోయాం అధ్యక్ష ఈ రెండు సంవత్సరాలలో. కోవిడ్కి సంబంధించి రెండు ఈ మూడు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఈ మూడు సంవత్సరాలు ఒకసారి గమనించినట్టయితే అధ్యక్ష, రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు మనకు రావాల్సిన ఆదాయాలు దాదాపుగా అరవై ఆరు వేల నూట పదహారు కోట్ల రూపాయలు నష్టపోయిన పరిస్థితి మనం కనపడతా ఉంది అధ్యక్ష. అదే అధ్యక్ష ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష, ఈ స్లైడ్ కూడా ఒకసారి చూస్తే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటే రాష్ట్రం ఇంతకుముందు రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పంతొమ్మిది అంటే గత పాలనలో రాష్ట్రంలో స్టేట్ ట్యాక్స్ రెవెన్యూస్ ఏ రకంగా పెరిగాయి అని చెప్పి చూస్తే రాష్ట్రంలో పెరిగిన స్టేట్ ట్యాక్స్ రెవెన్యూస్ దాదాపుగా పదమూడు పాయింట్ రెండు తొమ్మిది శాతం ప్రతి సంవత్సరం compounded annual growth rate tax revenues పెరుగుతూ పోతూ ఉన్నాయి. అంటే నేను అంటా ఉన్నాను అధ్యక్ష, రాష్ట్రంలో ఆదాయం ట్యాక్స్ రెవెన్యూస్ ఈ సంవత్సరం ఇంత ఉంది అని అంటే రేపు సంవత్సరం పెరిగేదే కానీ తగ్గేది ఎక్కడా ఉండదు అని చెప్పి ఆ రకంగా గత ఐదు సంవత్సరాల పరి పరిపాలన గత సంవత్సరం ఐదు సంవత్సరాలు చూస్తే state tax state Compounded annual growth rate of state tax revenues పెరుగుదల చూస్తే పదమూడు పాయింట్ రెండు తొమ్మిది శాతంగా ఉంది అధ్యక్ష. అదే పెరుగుదల అదే మాదిరిగానే అదే పర్సంటేజ్ పదమూడు పాయింట్ రెండు తొమ్మిది పర్సెంట్ గ్రోత్ రేట్తో ముడుగు అడుగులు ముందుకు పడిందంటే ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ట్యాక్స్ రెవెన్యూస్ రూపకంలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఆరు వందల మూడు కోట్ల రూపాయలు రావాల్సింది అధ్యక్ష. ఆ మూడు సంవత్సరాలకు కలిపి రెండు వేల పంతొమ్మిది ఇరవై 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 ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలకు సంబంధించి. అయితే రాష్ట్రానికి వచ్చింది ఎంత అని అంటే కేవలం లక్ష ఎనభై ఐదు వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్రానికి ఆదాయం వచ్చింది ఈ ట్యాక్స్ రెవెన్యూస్ రూపకంలో. అంటే రాష్ట్రం ఈ మూడు సంవత్సరాలలో నష్టపోయినది ట్యాక్స్ రెవెన్యూస్ రూపకంలో కోవిడ్ మహమ్మారి వల్ల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పదహారు కోట్ల రూపాయలు రావాల్సిన ఆదాయంలో రాష్ట్రం నష్టపోయిన పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉంటే, రెండో వైపున గమనించినట్లయితే అధ్యక్ష, Compounded annual growth rate central government కూడా వాళ్ళ ట్యాక్స్ రెవెన్యూస్ కూడా ఏదైతే పెరుగుదల పన్నెండు పాయింట్ ఏడు ఆరు శాతం పెరుగుదలతో వాళ్ళకు గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళకుంటే వాళ్ళకు కూడా ఇదే మాదిరిగానే దెబ్బపడి వాళ్ళు స్టేట్ గవర్నమెంట్స్కి ఇచ్చే డెవల్యూషన్స్ కూడా వాళ్ళు కూడా ఇయ్యలేకపోయారు. అనుకున్న మేరకు వాళ్ళు కూడా ఇయ్యలేకపోయిన పరిస్థితుల కారణంగా వాళ్ళకు వా ఆ పరంగా కూడా చూస్తే ఇరవై ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఆ రకంగా మనకు డెవల్యూషన్స్లో మామూలు పరిస్థితుల్లో అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన డెవల్యూషన్స్, మనకు రావాల్సిన డబ్బులు కేంద్రం నుంచి మన వాటాగా రావాల్సిన డబ్బులు కూడా మనం కోల్పోవడం జరిగింది. ఆ రెండు పరంగా చూస్తే అరవై ఆరు వేల నూట పదహారు కోట్ల రూపాయలు రాష్ట్ర ఆదాయాలు మనకు నష్టపోయిన పరిస్థితులు ఈ మూడు సంవత్సరాల కాలంలో మనం గమనించినాం, మనం క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది అధ్యక్ష. ఇలా కోల్పోయిన ఆదాయంలో అధ్యక్ష సొంత పన్నుల రాబడి ఉంది, అలాగే కేంద్ర పన్నులలో రావాల్సిన వాటా కూడా రెండు కూడా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఆదాయాలు కోల్పోవడం, ఖర్చుల భారం పెరగటం, తద్వారా అప్పులు పెరగటం, ఇవన్నీ కూడా ఒక గొలుసు కట్టగా ప్రపంచంలోని దాదాపు అనేక దేశాల ఆర్థిక వ్యవస్థలను కుదిపేయడం కూడా మనం అంతా కూడా గమనించాం. దీనివల్ల ఏం జరిగింది అని అంటే అధ్యక్ష, దీని ఇంపాక్ట్ ఆఫ్ this is ఆదాయాలు కోల్పోవడం, ఖర్చులు పెరగడం. ఈ రెండిటి వల్ల ఏం జరిగింది అని అంటే మన రాష్ట్ర ఏం జరిగిందని అంటే దేశమే కాదు అధ్యక్ష, ఇతర దేశాలు కూడా, including our country, including every state, including country, including దేశాలు కూడా అందరూ కూడా అప్పులు పెరగటం, ఇవన్నీ కూడా ఒక గొలుసు ఒక ఒక గొలుసు కట్టుగా ప్రపంచంలోని దాదాపు అనేక దేశాల ఆర్థిక వ్యవస్థను కుదిపేయటం కూడా మనం అంతా చూసాం. మన రాష్ట్ర మన దేశంలో కూడా చాలా రాష్ట్రాలు, మన రాష్ట్రం గురించి తర్వాత చెప్తాను ఎంత మెరుగ్గా మనం చేశామన్నది. బట్ ఇది ఇది దీని కారణం, దీని దీని రామిఫికేషన్స్ ఏమిటి అని అంటే ఆదాయాలు కోల్పోవడం, ఖర్చులు పెరగటం, తద్వారా అప్పులు పెరగటం, ఇవన్నీ కూడా ఒక గొలుసు కట్టుగా ప్రపంచంలోని దేశమే కాకుండా ప్రపంచంలోని అన్ని దేశాల పరిస్థితి కూడా అదే అయింది. అలాంటి పరిస్థితుల్లో అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన గుణాంకాలు కూడా ఒకసారి మనమంతా కూడా గమనికలో తీసుకుంటే, కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష రెండు వేల పదమూడు పద్నాలుగులో అధ్యక్ష వాళ్ళకు సంబంధించిన డెట్ టు జీడిపి రేషియో, అంటే వాళ్ళకు సంబంధించిన డెట్ టు జీడిపి రేషియో రెండు వేల పదమూడు పద్నాలుగులో అది యాభై శాతం ఉంటే అధ్యక్ష, వారు అనుసరించిన విధానాల వల్ల దాన్ని రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి వచ్చేసరికి డెట్ డెట్ టు జీడిపిని debt to debt to G D P రేషియోను తగ్గించగలిగారు. యాభై శాతం రెండు వేల పదమూడు పద్నాలుగు ఉంటే నలభై ఎనిమిది శాతానికి దాన్ని తీసుకొని రాగలిగారు. రకరకాల పద్ధతుల్లోనూ రకరకాల ఫిస్కల్ డిసిప్లినరీ మెజర్స్ తీసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ. కానీ ఎప్పుడైతే ఈ కోవిడ్ వచ్చిందో అప్పుడు నువ్వు గమనించినట్టయితే అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై మీరు ఒకసారి మీరు గమనించినట్టయితే చూస్తే ఏకంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నలభై ఎనిమిది కాక కాస్త యాభై ఎనిమిది నుంచి యాభై ఎనిమిది నుంచి అరవై ఒక్క శాతానికి ఏకంగా డెట్ టు జీడిపి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పెరుగుదల కనిపిస్తూ ఉంది. అంటే ఏకంగా డెట్ టు జీడిపి ఏకంగా నలభై ఎనిమిది శాతం నుంచి ఏకంగా అరవై ఒక్క శాతానికి పోయి ఇవాళటికి కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా యాభై ఏడు శాతంలో అది ఈ రోజుకి కూడా ప్ర ప్రయాణం కనిపిస్తూ ఉంది అధ్యక్ష. ఇక రెండో అంశం అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చే పన్నుల వాటా కూడా ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష, స్లైడ్ నెంబర్ త్రీ మా కేంద్ర కేంద్ర రాష్ట్రానికి.